Hello, welcome back to our channel. నేను మీ ఆశారాజు. సమ్మర్ వచ్చేసిందా, అందరూ వడియాలు పెట్టేసే ఉంటారు. నేను కూడా పెట్టినా ఎప్పుడో కానీ వీడియో ఇన్ని రోజుల నుంచి ఎడిట్ చేయలేదు. అందులో ఒక ట్విస్ట్ ఉంది, అది లాస్ట్లో చెప్తాను. అందరూ వడియాలు తిని అరిగినాక నేను ఇప్పుడు పెడుతున్న వీడియో. సాంబార్ అన్నంలోకైనా పప్పులోకి చార్లలోకి వడియాలు చాలా బాగుంటాయి. క్రిస్పీగా అలాగే హెల్తీగా మనం ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మెయిన్గా అయితే నేను మా పాప కోసమే చేసిన. అది టైంపాస్కి ఏదో ఒకటి నవ్వుతూనే ఉంటుంది, దానికోసమే. పిల్లల కోసం అయితే బెస్ట్ ఇవి. ఇంకా టైంపాస్కి వాళ్ళు తినడానికి మా అంటే ఎక్కువ టైం ఏం పట్టదు, 1 అవర్ 2 అవర్స్ అట్లా పడుతుంది అంతే ఆరడానికి. ఇంకా ఎండ బాగా కొడుతుంది కాబట్టి 1 అవర్లో ఆరిపోతాయి. ఫ్యాన్ గాలికి అయితే 2-3 అవర్స్ పడుతుంది అంతే. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా టేస్టీగా అయిన సాబుదానా వడియాలన్నమాట. ముందుగా అయితే సాబుదానాని నానబెట్టుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల సాబుదానాని డే నైట్ మొత్తం నానబెట్టేసుకున్నాను. గ్లాస్కి 3 గ్లాసుల చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అయితే సరిపోతుంది. కొలతలతో చేసుకుంటే మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా సరిపోతాయి. నీళ్ళు కొంచెం వేడైన తర్వాత సాబుదానా యాడ్ చేసుకొని కంటిన్యూస్గా స్టైర్ చేస్తూనే ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది.
సగ్గుబియ్యం కొంచెం లైట్గా ఉడకడం స్టార్ట్ అవ్వగానే 4-5 పచ్చిమిర్చి చీలికలను తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి, లేకపోతే దాన్ని స్మాష్ చేసుకోండి. కొంచెం పచ్చిమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట వడియాలలో. పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం మంచి ఫ్లేవర్ కోసం, మంచి డైజెషన్ కోసం కొంచెం వాము కూడా యాడ్ చేసుకోండి. చాలా బాగుంటుంది వాము ఫ్లేవర్ వడియాలలో. సగ్గుబియ్యం నుండి కొంచెం జిగురు జిగురుగా వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది, ఉడికిపోయినట్టే. ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకున్న తర్వాత ఇంకా టెర్రస్ మీద అయితే మేము ఆరబెట్టుకోవడానికి వెళ్తున్నాము. ఇంకా కొంచెం ఫన్నీగా ఉంటుంది వీడియో, వాచ్ it.
ఏది ఒకసారి లిఖిత్ లిఖిత్ లిఖిత్
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
పైకి బా. వీళ్ళు మళ్ళీ ఒక్క హెల్ప్ చేసే వాళ్ళు కూడా కాదు.
Do ba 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 do.
help చేస్తారా అంటే అట్లా కూడా కాదు. ఆ ఎండ సూపర్ కొడుతుంది. అమ్మో ఎండ పిచ్చి.
ఏదైనా ప్లెయిన్గా ఉన్న కవర్ మాత్రమే తీసుకోండి. ఎందుకు చెప్తున్నానో ఇలా లాస్ట్లో చెప్తా. ఒక గంటతో ఇలా వేసుకొని జస్ట్ దాని మీద ప్రెస్ చేస్తే రౌండ్గా వచ్చేస్తుంది. మరి పలుచగా వేసుకోవద్దు, తర్వాత తీయడానికి రావు. ఇలా వేస్తే సరిపోతుంది.
వచ్చి నీళ్ళతో ఆడుతున్నావా నువ్వు?
ఆడపిల్లైనా ఆవిడకి ధైర్యం ఎక్కువండి, బాగా పొగరండి.
నిజం చెప్పు.
వడియాలు సగం అయిపోయి వాడిపోయి మాడిపోయి ఇంకొంతసేపు ఉంటే మనం డీప్ ఫ్రై అయిపోతాం. తొందరగా వేసి పోదామా, కొంచెం వేసి వచ్చినాము మాడిపోయినాం. వడియాలు వేస్తున్న కృతిక, the breaking news.
ఎందుకురా నువ్వు నాకు friend అయినావు? అరే అరే మామ,
కంప్లీట్. భలే వచ్చినాయి కదా గుండ్ర గుండ్రగా. కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని జీలకర్ర ఎక్కువ ఇష్టం. తిన్నాక ఏమవుతుందో నాకు తెలియదు ఇక. ఇప్పుడు చూపెట్టు, గ్రాండ్ ఎక్కువ చూపెట్టలేదు.
ఆహా, ఎంత బాగా తీస్తున్నాను కదా. ఇంకా చూడండి ఏమైందో లాస్ట్లో వడియాలు, నా వడియాలన్నీ ఫ్లాప్. వడియాలు మట్టికి నీట్గా తీయగానే వచ్చేసినాయి, కానీ వడియాలతో పాటు ఆ కవర్కున్న డిజైన్ కూడా వచ్చేసింది. కెమికల్ పెయింట్ అది, దాని మీద ఉన్న ఏదో వర్క్ ఉంది, దాన్ని కూడా ఆ వడియాలకు అతుక్కొని వచ్చింది. అందుకే ప్లెయిన్ కవర్ మీద వేయమని చెప్తున్నాను. ఇక నేను మా ఆయనతో తిన్న తిట్లు లేవు. ఇంకా మీరేం వడియాలు పెట్టారో ఇలాంటి మిస్టేక్ మాత్రం చేయకండి. Okay, bye bye.